హాయ్ ఫ్రెండ్స్, పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతే మాకు బూందీ లడ్డూలు అంటే ఇష్టమని మా అమ్మమ్మ మా కోసం బూందీ కొట్టింది. ఒక గిన్నెలో చక్కెర పోసి నీళ్లు పోసి బాగా నానబెట్టి చేతితో కలబెడుతుంది మా అమ్మమ్మ. మా అక్క గిన్నెని తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి ఆ చక్కెర అంతా కరిగేటట్టు ఆ గంటెతోటి బాగా కలుపుతుంది. అంతలోనే మా అమ్మమ్మ వచ్చి పాకం దగ్గరికి అయిందని కలబెడుతూ ఉంది. మా అమ్మమ్మ కలబెడుతుంటే మా అత్తమ్మ పాకం వచ్చిందని చూపిస్తుంది. పాకం రాగానే దబదబ తీసుకొచ్చి ఆ బూందీని మొత్తం అలా పోసి మా అమ్మమ్మ కలబెడుతూ ఉంది. బూందీ జల్లార ముందుకే ముద్దలు చేయాలని కవర్లు తీసుకొచ్చి చేయి కాలుతుంటే దబ దబ ముద్దలు చేస్తున్నారు మా అమ్మమ్మ, మా అక్క, మా అత్తమ్మ అందరు కలిసి ఇక ముద్దలు చేస్తూ ఉన్నారు. మా అమ్మమ్మ బూందీ చల్లారుతుందని ఆ గంటెతోటి ఆ నూనె ప్యాకెట్లో బూందీ పోసుకొని బూందీ లడ్డూలు చేస్తుంది. అటు ఇటు తిప్పలు పడి మా వాళ్ళందరూ బూందీ లడ్డూలు తయారు చేసిర్రు. మీలో బూందీ లడ్డూలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.